ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాము. నూట నలభై ఐదో కీర్తన పంతొమ్మిదో వచనం. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. నా ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఆ దినము రాపిస్తే ఆ ప్రజల కొరకు దేవుని స్తుతిస్తుండగా, ఈరోజు ఈ యొక్క వాగ్దానం ద్వారా ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే ఈ వాగ్దానం ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు గలవారి కోరికను నెరవేర్చును. నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఈ వాగ్దానాన్ని చూసినట్లయితే దేవుడు తన భక్తుల యొక్క కోరికను నెరవేరుస్తాడండి. ఎలాంటి వారి కోరికను? భయభక్తులు గలవారి కోరికను. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యెహోషువ అనేటువంటి ఒక గొప్ప భక్తుడున్నాడు. పాత నిబంధనలో మనం చూస్తే మోషే తర్వాత యెహోషువ ఇశ్రాయేలు ప్రజల్ని కనాను దేశంలో ఆయన నడిపించినట్లుగా మనం చూస్తున్నాం, తీసుకువెళ్ళినట్లుగా. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, యెహోషువ ఒకనాడు యెహోషువ గ్రంథంలో మనకు వచ్చినట్లయితే పదో అధ్యాయం ఒకటి నుంచి పదమూడు వచనంలో ఏం రాయబడ్డదంటే, యెహోషువ ప్రార్థన చేస్తున్నాడు. దేని కొరకు ప్రార్థన చేస్తున్నాడు యెహోషువ అని అంటే, సూర్యుడా నువ్వు ఆగిపో, చంద్రుడా నువ్వు ఆగిపో. చూడండి, ఒక యుద్ధం జరుగుతుండగా ఆ యుద్ధంలో దేవుని ప్రజలు అద్భుతంగా విజయాన్ని పొందుతూ ఉంటే ఆ సమయంలో ఎందుకు వచ్చిందో ఆయనకు ఆలోచన. భయభక్తులు గల వారి కోరికను ఆయన నెరవేరుస్తాడు, వారి ప్రార్థనలు దేవుడు ఆలకిస్తాడు, జవాబిస్తాడు అని బైబిల్ చెప్తుంది. ఈరోజు వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నిజంగా నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక దినం అలా ఆగిపోయిందండి. నిజంగా దేవుని బిడ్డల కోరికను దేవుడు నెరవేరుస్తాడు. చాలామంది జీవితాల్లో వాళ్ళు అనుకుంటారు, నాకు మంచి ఉద్యోగం వస్తే బాగుంటుంది. ఆ కోరిక నెరవేర్చేవాడు తన యందు భయభక్తులు గల వారి కోరిక నెరవేరుస్తాడండి. ఒకవేళ నీ జీవితంలో గర్భఫలం లేదు, వివాహమై చాలా సంవత్సరాలైంది, దేవుడు నీ కోరిక నెరవేర్చబోతున్నాడు. నీ జీవితంలో వ్యాపారం చేస్తున్నావు కానీ నీ జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతున్నావు. బైబిల్ చెప్తుంది, దేవుడు తన యందు భయభక్తులు గల వారి కోరికను నెరవేరుస్తాడు.
ఒకసారి ఒక మీటింగ్ పెట్టాము ఒక ప్రాంతంలో. పెడితే ఆ చుట్టూ భయంకరమైన వర్షం అండి. కానీ ఆ మీటింగ్కి ప్రార్థన చేశాం, ప్రభా మీరు మా ప్రార్థన ఆలకించాలి, మా మొరను ఆలకించాలి అని చెప్పి ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతంగా అండి, చుట్టూ వర్షం ఉంది కానీ ఆ మీటింగ్ దగ్గర వర్షం లేదు అనిపించింది. తన బిడ్డలు కోరికను ఆయన నెరవేర్చేవాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అవును కదా, ఈరోజు ఒకవేళ నీ జీవితంలో దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండి నీవు ప్రార్థన చేస్తే దేవుడు నీ కోరికను సఫలం చేయబోతున్నాడు. నీ హృదయ వాంఛని దేవుడు తీర్చబోతున్నాడు. నీ జీవితంలో గొప్ప కార్యాలు జరగటం చూడబోతున్నావు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు. నిజంగా ఇలాంటి కార్యాలు నా జీవితంలో చాలా చూశానండి. నా జీవితంలో కాదు, భయభక్తులు కలిగినటువంటి వారి కోరికను దేవుడు తీరుస్తున్న వాగ్దానం చేశాడు కదా, మీ జీవితంలో కూడా చేయబోతున్నాడు. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటుండగా పరిశుద్ధాత్మ దేవుడే మీ జీవితంలో గొప్ప అద్భుతాలు, మీ కోరికలు నెరవేర్చునుగాక. ప్రార్థన. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈ దినము యెహోవా యందు భయభక్తులు గల వారి కోరికను నెరవేరుస్తాడు అని సెలవిచ్చారు. అవును ప్రభా, ఎంతమంది బిడ్డలు ఈరోజు వారు ఎదురు చూస్తున్నారు. యేసు క్రీస్తు నామములో వారి జీవితంలో ఆ కోరికను నెరవేర్చునుగాక. తండ్రి, వారు వారి భర్త విషయంలో, భార్య విషయంలో, బిడ్డల విషయంలో, వ్యాపార విషయంలో, ఉద్యోగ విషయంలో, ఆరోగ్య విషయంలో, గర్భఫల విషయంలో, నాయన వారి జీవితంలో ఏ విషయంలో అయినా సరే శ్రేష్టమైన వారి జీవితంలో నెరవేర్చునుగాక. నీ వాక్యానుసారమైనవి నెరవేర్చబడునుగాక. ఆ విధంగా మీరు కృప చూపించండి. ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డలకు మరొకసారి సంవత్సరం అనే దయాకటి ధరింపు చేయండి. నాయన, సంవత్సరం సంవత్సరం కాపాడేందుకు స్తోత్రాలు. ఎదురు సంవత్సరం మీ చేతికి అప్పగిస్తున్నాను. ఈరోజు వివాహ దినోత్సవాన్ని చేసుకున్న దంపతుల కొరకు ప్రార్థిస్తున్నాను. వారికి నాయన ఆశీర్వాదాలు ప్రకటిస్తున్నాను. యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.